మళ్ళీ మళ్ళా.
అరే అది కాంపిటీషన్ రా, అట్లనే ఉంటుంది కదా.
చలో నెక్స్ట్.
అమ్మమ్మ నేను
నా పేరు అన్నావా నువ్వు?
నీకొక్కడి.
అయ్యా అనలేను అక్క, నేను బిట్టు బిట్టు అని సుమంత్ నీ పేరే అన్న, ఆయన పేరు అనలే నేను.
ఆ, మంచిగా ఉన్నారు.
సుశాంత్ సుశాంత్ అన్న ఒక్కసారి కూడా సుశాంత్ అనలేదు.
ఆయన వీడియో చూడు. చలో కూర్చుంటారా?
ఏమో నన్ను ఎవరు ఏం పిలవలేదు, నా పేరు వినవలేదు నాకు.
All all all
మహానే పిలిచిందంట.
నువ్వెవరికి సపోర్ట్ చేస్తున్నావు బేటా?
all.
అమ్మకి
ఎవరికి సపోర్ట్ చేస్తున్నావు చెప్పు.
కాదు, ఇప్పుడు మీరే ఛాలెంజ్ సపోర్ట్ ఛాలెంజింగ్ మీరే ఫస్ట్ తింటారా?
ఏమో మాకు తెలియదు, మాకు తెలియదు.
అమ్మ తింటారా?
కిషి కిషి అమ్మడు కిషి.
ఉబ్బా.
ఎట్లా
బుబా.
ఈడ పెట్టుకుంటా తీసేసి.
ఆ?
ఆనియన్స్ కనిపించాలా?
ఏమైనా ఎగ్జామా?
ఓ, ఏ, ఓ, ఏ, ఓ, ఏ, ఓ, ఏ.
అరే వీళ్ళకి ఐదో ఆరో పెట్టరా, ఎక్కువ వద్దు.
కాదు.
ఎక్కువ తినరు.
చు, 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 చు.
చాలు. పైన స్పెట్స్ తప్ప ఏం లేకుండే వైట్ డబ్బాలల్లో.
ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు,
ఏ కాలంలో పెట్టిన
చెప్పు, అట్లనే చెప్పు, చెప్పు, అట్లనే చెప్పు.
తొరి పని చూపించుకుంటే
అరే బిట్టు ఈమెను తీసుకోరా.
చెప్పండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్.
పోయిపోదా.
ఆయన చెప్పండి, ఎందుకు ఆగున్నారు? వీడియో ఆన్ చేస్తున్నారు.
మహన్యా
Like, share, subscribe.
Thank you అండి. video నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకన్ ప్రెస్ చేయండి. Thank you.
నువ్వు చెప్పవా?
Thank you. I'm busy eating అని చెప్పు.
Thank you.
ఏయ్ చిచి
చాలు.
ఖాళీగా వీడియో.
ఆహా, అది అయిపోయిన తర్వాత లాస్ట్లో నేను బాయ్ బాయ్ అంటా.
Bye bye. Bye
అచ్చుడు bye.
bye.
చూస్తలేదు ఇది.
ఇది చూడే, చూడే. ఈ నేను
ఏయ్, మా హన్యా, మా హన్యా.
Mummy come on come on. ఏ నీళ్ళు పోసుకోలే మమ్మీ.
మమ్మీ మమ్మీ మహన్య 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 మహన్య.
మహన్య కొన్ని పోసుకో నీళ్ళు.
ఆలు ఆనియన్ కూడా
కొంచెం వేసుకో, కొంచెం వేసుకో.
తినబుద్ధి కాకుండా తినకు, వామిటింగ్ చేసుకో.
నా ఇద్దరు మమ్మీని పార్టిసిపేట్ చేస్తున్నా, వాళ్ళకి సపోర్ట్ చేయాలా నేను?
మెల్లగా మెల్లగా ఆనియన్ అంతగానం వద్దు.
ఓయ్ గంతగానం వద్దురా.
ఈ చిన్న పానానికి కానీ అనుకున్నానే పోసుకోమ్మా.
మహన్య మహన్య మహన్య. ఏయ్
అత్తయ్య, అత్తయ్య, అత్తయ్య.
అరే మా అమ్మమ్మ అయిపోతున్నాయిరా.
1 2 3 4 5 7 8. Come on Mahanya, come on అక్క.
ఈ మహన్య ట్రిక్ వాడుతుంది మంచిగా. ఇప్పుడు ఆలు వేసుకో, ఆలు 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 అవన్నీ వేయాలి.
మహన్య కొంచెం కొంచెం వేయు.
క్లాప్స్ ప్రియాంశిక, గిటు గిటు.
మహన్య కొంచెం వేసుకోరా, ఆనియన్ వేసుకో.
Claps claps claps
పిలిపిత్కని చేసుకో, పిలిపిత్కని
Claps కొట్టు, క్లాప్స్ కొట్టు.
claps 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 claps.
చేసుకో.
వేసుకో వేసుకో చాలు తిను.
అరే అరే, అగో అగో
అమ్మమ్మ అయిపోతున్నాయిరా.
తినరా
మమ్మీ మమ్మీ మహన్యని
కమాన్ కమాన్.
మహన్య, కొంచెం కొంచెం వేసుకోరా, నువ్వు అంతగానం తినవు మళ్ళా. చాలు.
ఒకటే ఆనియన్.
మీ నాన్న చూస్తలేడురా.
మీ నాన్న బాగా బిజీ ఉన్నాడు.
తిను తిను మహన్య తిను.
నేను ఇస్తాను, నేను ఇస్తాను, చిన్నది ఇస్తాను.
Nice nice.
తిను, నువ్వు తిను.
తిను, తినేసే మహన్య, నోట్లో అయిపోయింది తిను. రే తినరా, తిను తిను, ఫస్ట్ నోట్లో పెట్టుకో.
చాలు చాలు, ఫస్ట్ నోట్లో పెట్టుకో.
ఖాళీది ఉందా అది?
కొంచెం ఆలు, కొంచెం వేసి, కొంచెమే అది ఆనియన్.
అరవక్ మళ్ళా.
అందులో లోపలే లోపలే కడుపులకి, లోపలికి లోపలికి.
లోపలే లోపలే. Good good good. ఏం కాదు, తిను.
Nice nice, no problem. అట్లా పలగొట్టేస్తారు.
మమ్మీ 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 గెలుస్తుంది, మమ్మీ గెలుస్తుంది.
మహన్య కానీ కానీ నువ్వే గెలుస్తావు బేటా, నువ్వే గెలుస్తావు.
Come on, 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 come on.
Clap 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 clap
ఆమె సిగ్గుపడుతుంది.
clap. చిన్నోడు విజిల్ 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 చెయ్యి, విజిల్ చెయ్యి.
ఒకటే ఉంది, ఒకటే ఉంది.
అమ్మమ్మది అయిపోతుంది రా మహన్య, భద్రమాను
అమ్మమ్మది అయిపోతుంది.
అమ్మమ్మ ఇంకా 3 ఉన్నాయి, నీ 4 ఉన్నాయి.
కారా.
కమాన్ మాన్యా. ఏయ్ చీటింగ్ చీటింగ్. అమ్మ బిడ్డ చీటింగ్ చేస్తుంది.
చాలు చాలు చాలు.
చాలు, అదంతా పెట్టుకోకు.
అట్లా తీసుకోవద్దు బేటా, చిన్న చిన్నగా పెట్టుకోవాలా. నువ్వు పెద్ద పెట్టుకుంటే నమ్మడానికి ప్రాబ్లం అవుతుంది.
అందులో పోయి వేసేయి, నోట్లో వేసేయి.
అమ్మమ్మ పెద్ద ఉంది, అమ్మమ్మ పెద్ద అయిపోయింది. కానీ రా తొందరగా, కానీ రా మహన్య.
కానీ
పర్లేదు, పెట్టేసి. అయ్యో, అది అమ్మమ్మ తీసేసుకుంది. చాలు.
అంతకన్నా వద్దు.
ఏ ఏ ఏ అది వేసి వేసి వేసి
బస్
వేసేసి వేసేసి వేసి వేసి.
మాన్య
కొరుకు మధ్యలో. ఇగో ఇగో ఈ పళ్ళతో కొరుకు.
కొరుకో కొరుకు. పండు ఇరిగి ఊగుతుంది.
కంట్లో పడ్డది, కంట్లో ఏలు పెట్టుకుంది బిడ్డ.
అయ్యో సరే సరే సరే.
వదిలే వదిలే వదిలే. దా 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 దా.
ఏం కాదులే.
అమ్మమ్మ గెలిచింది.
ఏమైంది కళ్ళు ఏం పడ్డది?
ఏ, కంట్లో ఏలు పెట్టుకుంది పిల్ల.
అయ్యో
Bye bye
bye.
అచ్చుడు బాయ్.
bye.
చూస్తలేదు.
ఇది జూడే జూడే. ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు,
పైన స్పెట్స్ తప్ప ఏం లేకుండే వైట్ డబ్బాలలో.
ఇప్పుడు చెప్పు,
ఏ కాలంలో పెట్టిన
చెప్పు, అట్లనే చెప్పు, చెప్పు, అట్లనే చెప్పు.
తొరి పని చూపించుకుంటే
అరే బిట్టు, ఈమెను తీసుకోరా.
చెప్పండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్.
మనం పోయిపోదా.
ఆయా చెప్పండి, ఎందుకు బాగున్నారు వీడియో లాగ్ చేస్తున్నారు?
మహన్యా
Like, share, subscribe.
Thank you అండి. video నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకన్ ప్రెస్ చేయండి. Thank you.
నువ్వు చెప్పవా?
Thank you. I'm busy eating అని చెప్పు.
Thank you.
ఏయ్ చిచి,
చాలు.
ఖాళీగా వీడియో.
ఆహా, అది అయిపోయిన తర్వాత లాస్ట్లో నేను Bye bye అంటా.
I'm busy eating.